శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 7075910313. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రాణంగా ప్రేమించిన వారు, గొడవలు వచ్చి విడిపోయిన వారు, ఎటువంటి వారైనా సరే ఇలా చేస్తే చాలు, 60 సెకండ్లో మీ యొక్క సమస్య అనేది తీరిపోతుందన్నమాట. మనకు ఇష్టపడే వాళ్ళు కనుక మన దగ్గర నుంచి దూరం అయిపోతే వాళ్ళు మనల్ని అర్థం చేసుకుని ఎంత కోపంలో ఉన్న వాళ్ళైనా సరే అండర్స్టాండింగ్తో, అంటే మిస్అండర్స్టాండింగ్ వచ్చి పూర్తిగా మన నుంచి దూరం అయిపోతారు. అలాంటి వారు మన దగ్గరికి చేరాలంటే చేయాల్సిన ఒకే ఒక మంత్రం అన్నమాట. ఇది చాలా మందికి తెలిసిందే. అయితే ఈరోజు చెప్పుకోబోయే ఈ మంత్రం చాలా ఈజీ అయిన శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని మనం రాత్రి పడుకో ముందు చెప్పుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రాత్రి పడుకునే ముందే, ఎందుకంటే వారాహి అమ్మవారు రాత్రి దేవత కాబట్టి మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా, ఏ మంత్రం చెప్పినా సరే 10 రెట్లనేది అమ్మవారు మనకి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఈ మంత్రం కనుక మనం అంటే చెప్పుకున్నట్లయితే 60 సెకండ్లలో మనకి అమ్మవారు అనేది మనకి అద్భుతాన్ని చూపించి మన యొక్క సమస్యలు, కోరిక అనేది అన్నీ కూడా నెరవేరుస్తారు. 60 సెకండ్స్ తర్వాత ఏ దేనికోసమైతే బాధపడుతున్నామో, మనం కోరుకునే వ్యక్తి కోసం దూరం అయిపోయారని బాధపడుతున్నామో, లేదంటే ధనం ఇచ్చినది రాలేదని బాధపడుతున్నామో, లేదంటే చదువు కోసం బాధపడుతున్నామో, లేదంటే ఎవరైనా సరే ప్రేమికుడు ప్రేయసి ఉంటారు కదా, బాగా ప్రేమించుకుని ఉంటారు కదా, వారు దూరం అయిపోయి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఆ బాధ నుంచి మనకి విముక్తి అనేది లభిస్తుంది. అంత శక్తివంతమైన పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రం. ఈ మంత్రం కనుక మనం ప్రతిరోజు కూడా ఉదయం పూట కానీ సాయంత్రం వేలైనా సరే, ఉదయం అయితే బ్రహ్మముహూర్తంలో, సాయంత్రం అయితే 10 గంటలు దాటిన తర్వాత ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే, ఒక 60 సెకండ్లు చెప్పుకున్నట్లయితే మనకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అటువంటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం ఇప్పుడు చెప్పబోతున్నాను. అలాగే ఇది నాకు చెప్పడం రాదు, చెప్పుకోవడానికి నోరు తిరగడం లేదనుకున్న వాళ్ళు ఒక పేపర్ పైన కనీసం ఏదైనా ఒక రూల్ బుక్ ఏదైనా తీసుకుని దానిపైన ఒక 9 సార్లు కానీ, లేదంటే ఒక 11 సార్లు కానీ, 21 సార్లు కానీ రాయడానికి ప్రయత్నించండి. రాయడం వల్ల కూడా విశేషమైన ఫలితం అయితే ఉంటుంది. కరెక్ట్గా రావట్లేదు, తప్పులు పోతాయి, ఇబ్బందిగా ఉన్నవాళ్ళు ఈ ప్రయత్నం అనేది చేయండి. లేదంటే ఎందుకంటే మనం చదివేదానికన్నా రాసేదానికి విలువ ఎక్కువ అనేది ఉంటుంది. ఒకసారి రాసిన చదివిన 10 రెట్లు రాసిన ఫలితం వస్తుందన్నమాట. ఒకసారి రాసిన కాబట్టి ప్రయత్నించండి. ఈ మంత్రాన్ని ఇప్పుడే స్క్రోల్పై చదివి వినిపిస్తాను చూడండి. అతి శక్తివంతమైన అమ్మవారి మంత్రం ఏంటంటే ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహి స్వాహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహిదేవి స్వాహ. ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహిదేవి స్వాహ. ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహిదేవి స్వాహ. ఓం ఐం క్లీం శ్రీ శక్తి వారాహిదేవి స్వాహ అని ఈ మంత్రాన్ని, అతి శక్తివంతమైన అమ్మవారి మంత్రాన్ని మీరు కోరుకున్న కోరిక మనసులో తలుచుకొని, మీ ఇష్టమైన వ్యక్తిని మనసులో తలుచుకొని, ఆ వ్యక్తి మాకు సొంతం కావాలి, ఆ వ్యక్తి లేకపోతే మేము బ్రతకలేము, ఆ వ్యక్తి మా జీవితం అనుకుని మనసులో కోరుకొని అమ్మవారిని తలుచుకుని యొక్క మంత్రం కనుక మీరు 21 సార్లైనా, 11 సార్లైనా, 48 సార్లైనా జపించుకున్నట్లయితే అమ్మవారు తప్పకుండా మీ యొక్క కోరికను నెరవేరుస్తారు. అయితే ఇది రాత్రిపూట చేయడం వల్ల మాత్రమే, అంటే బ్రహ్మముహూర్తంలో అయినా సరే రాత్రిపూట అయినా సరే చేస్తే మీకు బాగా అనేది ఫలితం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా రహస్యంగా ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించుకుంటూ మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.